అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకు సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేసి వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించే రాళ్ళ ఉప్పుతో మనం ఏ పరిహారాలు చేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేస్తుందో తెలుసుకుందామండి. రాళ్ళ ఉప్పుని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఎందుకంటే మహాలక్ష్మీదేవి క్షీరసాగరం నుంచి అవతరించింది. సముద్రంలోనే మనకి ఈ రాళ్ల ఉప్పు కూడా లభిస్తుంది. లక్ష్మీదేవికి ఈ రాళ్ల ఉప్పుకి అవినాభావ సంబంధం ఉందని మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకోసం రాళ్ల ఉప్పుని ఎలా వాడితే మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ పరిహారాన్ని మనం ప్రతి శుక్రవారం రోజు చేసినట్లయితే మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వెయ్యాలంటే ముందుగా మనము మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని బయటికి పంపించాలండి. దరిద్ర దేవత బయటికి వెళితేనే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ ప్రతికూల శక్తి అనేది బయటికి వెళ్ళాలంటే మనం గడప దగ్గర ఈ విధంగా రాళ్ళ ఉప్పుతో ఈ పరిహారాన్ని చెయ్యాలి. రెండు గాజు పాత్రలను తీసుకొని రెండు పాత్రల్లో రాళ్ళ ఉప్పు నిండుగా వేసుకొని ఒక నిమ్మకాయని మధ్యలోకి కట్ చేసి ఒక బద్ద కుంకుమలో ఒక బద్ద పసుపులో అద్ది గడపకి రెండు వైపులా కూడా ఈ విధంగా పెట్టి చక్కగా పూజ చేసుకున్నట్లయితే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. మన ఇంట్లో ఎలాంటి దుష్ట శక్తులు అనేవి ఉండవు. అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలానే రాళ్ళ ఉప్పుతో చేసే ఇంకో పరిహారాన్ని కూడా చూద్దామండి. మంగళవారం రోజు రాత్రిపూట ఒక ఎర్రటి క్లాత్ని ఈ విధంగా తీసుకొని అందులో పసుపు కుంకుమ వేసి ఆ తరువాత రాళ్ళ ఉప్పుని ఈ విధంగా పెట్టి ఒక మూటలాగా కట్టాలండి. ఈ విధంగా కట్టిన మూటని మన ఇంటి సింహద్వారానికి ఎవ్వరూ చూడకుండా ఉన్న సమయంలో మాత్రమే కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకున్న తరువాత మంగళవారం రోజు మనం ఈ పరిహారం చేస్తాం కాబట్టి బుధవారం రోజు తెల్లవారుజామున ఎవ్వరూ చూడకుండా ఉన్న టైంలోనే మనము ఈ మూట అనేది మన ఇంటి గడప నుంచి తీసివేయాలి. ఈ విధంగా తీసిన మూటని ఏదైనా ఒక చెట్టు మొదట్లో వెయ్యాలండి. ఎవ్వరూ తొక్కకుండా ఉన్న ప్రదేశంలో మాత్రమే మనం ఈ మూటని వెయ్యాలి. మన దగ్గర ఏదైనా చెట్టు అందుబాటులో లేకపోతే నదిలో అయినా వేయవచ్చండి, పారే నీటిలో అయినా వేయవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. మన ఇంట్లో ఎటువంటి దుష్టశక్తులు లేకుండా మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేస్తుంది. అలానే నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని మనం సామెత వింటూనే ఉన్నాం కదండి. అందుకోసమే ఇతరుల దృష్టి అనేది మనపై పడకుండా ఉండటం కోసం కూడా మనం ఉప్పుతో ఒక పరిహారాన్ని చేయవచ్చు. ఈ క్రమంలో మన ఇంటిపై ఎటువంటి నరదృష్టి అనేది తగలకుండా ఉండాలంటే ఈ విధంగా ఒక మట్టి పాత్రను తీసుకొని అందులో ఈ విధంగా రాళ్ల ఉప్పు వేసుకోవాలి. దానిపై పసుపు కుంకుమ వేసి నల్లటి మిరియాలు కానీ ఈ విధంగా లవంగాలను కానీ దీనిపై పెట్టి మన ఇంట్లో ఎవ్వరూ చూడకుండా ఉన్న స్థలంలోనే మనం వీటిని పెట్టుకోవాలి. బయట నుంచి వచ్చే వాళ్ళు ఈ పాత్రని చూడకుండా మనం ఈ పాత్రను పెట్టుకోవాలి. ఈ పాత్రని మనం ఇంట్లో పెట్టడం వల్ల మన ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తులు కానీ నరదృష్టి అనేది మన ఇంటికి తగలకుండా మన ఇల్లు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. అందుకోసం మీరు కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని కూడా చెయ్యండి. అలానే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండాలంటే ఒక గాజు పాత్రను తీసుకొని అందులో రాళ్ల ఉప్పు వేసుకొని అందులో పసుపు కుంకుమ ఈ వీడియోలో చూపించినట్లుగా వేసుకొని ఈ పాత్రని మనం ఇంటి హాల్లో కనుక పెట్టుకున్నట్లు అయితే మన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఈ పాత్రను చూసినప్పుడు అల్లా మనకి పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అందుకోసం ఈ విధంగా మనం హాల్లో ఈ పాత్రను పెట్టుకున్నట్లు అయితే మనకి ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఈ రాళ్ల ఉప్పు అనేది చేస్తుంది. సాధారణంగా మన కుటుంబం అనేది ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేని వాళ్ళు, అసూయ చెందే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ చెడు దృష్టి మన ఇంట్లో పడకుండా ఉండాలంటే మనం ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఆ నీటిలో రాళ్ల ఉప్పు వేసి చక్కగా శుభ్రం చేసుకున్నట్లయితే ఎవరి చెడు దృష్టి అనేది మనపై పడకుండా ఉంటుంది. అలానే ఉప్పుతో చేసే మరొక పరిహారాన్ని చూద్దామండి. ఈ పరిహారం ప్రతి ఒక్కరికి కూడా ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనలో ప్రతి ఒక్కళ్ళం కూడా డబ్బులు అనేది సంపాదిస్తూ ఉంటాం, కానీ వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోయి రూపాయి కూడా మన చేతిలో మిగలకుండా ఉంటుంది. అప్పుడు ఈ పరిహారం చెయ్యండి, చాలా చక్కగా మనకి రిజల్ట్ అనేది వస్తుందండి. ఒక మట్టి కుండను తీసుకోవాలి. కుండను శుభ్రం చేసుకొని అందులో ఈ విధంగా రాళ్ల ఉప్పు వేసి అందులో పసుపు కుంకుమ వేసుకోవాలండి. ఆ తర్వాత ఎర్రటి వస్త్రాన్ని ఈ విధంగా మనం పెట్టుకొని అందులో మనం ఒక 10 రూపాయలైనా 20 రూపాయలైనా మన స్తోమతకు తగ్గట్టుగా ఆ టైంలో మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే ఆ అమౌంట్ని ఈ విధంగా పెట్టుకొని చక్కగా ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో ఈ పాత్రను పెట్టుకొని చక్కగా పూలతో అందంగా అలంకరించి మన పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవటం వల్ల కూడా మన ఆర్థిక కష్టాలు అనేది చాలా వరకు తగ్గిపోతాయండి. అలానే ప్రతి శుక్రవారం రోజు రాళ్ల ఉప్పు పైన ఈ విధంగా మట్టి ప్రమిదల్లో దీపం వెలిగించినా కూడా మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలానే మన ఇంట్లో ధనప్రాప్తి అనేది కలుగుతుందండి. మీరు తప్పకుండా ఈ పరిహారాలన్నీ చెయ్యండి, చాలా మార్పు అనేది మీకు కనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.